సో మీకు రతన్ టాటా గారు ఎవరైనా ఐడియా ఉన్నారా?
ఉన్నారు సార్.
ఐడియా ఉంటే పర్లేదు. ఆయన గొప్ప ఇండస్ట్రియలిస్ట్ అనమాట. వారు రీసెంట్గా స్వర్గస్థులయ్యారు. వారి గుర్తుగా రమేష్, వారి భార్య అయిన అలేఖ్య గారు అండ్ వాళ్ళ కూతురు కృతి గారి తరపున వాళ్ళ సోదరులు ఉపేంద్ర, శివ, రాకేష్, మేము సంయుక్త సేవా సంస్థ వారికి వాళ్ళ గుర్తుగా మేము చేయగలంత సహాయం చేస్తూ దుప్పట్లు అందిస్తున్నాం. సో మీరు కూడా మంచిగా చదువుకొని ఏదో రోజు రతన్ టాటా గారు అంత పెద్దగా ఎదుగుతారని ఆశిస్తున్నాం. ధన్యవాదాలు.
ముందుగా అందరికీ నమస్కారం. ఈరోజు రతన్ టాటా గారి జ్ఞాపకార్థంగా రమేష్ గారు మరియు వారి భార్య అయిన అలేఖ్య గారు, వాళ్ళ పాప కృతి గారు మరియు వాళ్ళ సోదరులు అయిన శివ, రాకేష్, ఉపేంద్ర గారు చేయుచున్న చిన్ని సహాయం ఇది. ఏంటంటే దుప్పట్లు పంపిణీ చేస్తున్నారు. సంయుక్త సేవా సంస్థలో చదువుకుంటున్న విద్యార్థులకు వీళ్ళు చిన్ని సహాయం చేస్తున్నారు. వాళ్ళకి మేము ఎంతో కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము.
గారు ఈ సంయుక్త సేవా సంస్థ నడుపుతున్నారు అనేసి చాలా గొప్ప విషయం. అలాగే ఎవరు వీటికి ముందుకు రారు. అలాంటిది సార్ గారు ఇలా వచ్చి చిన్న చిన్న పిల్లలకి ఇలా చెప్పడం అనేది ఎంతో బాగుంది. సో సార్ని ఫస్ట్ నేను కన్సల్ట్ అయ్యాను. యాక్చువల్గా నాకు ఐడియా లేదు దీని గురించి. సార్తో మాట్లాడిన తర్వాత నేను ఎన్నో సార్ ఫోన్ చేస్తా ఉన్నాను, ప్రతిసారి అవైలబిలిటీలో ఉన్నారు. కానీ నాకు కుదరక నేను రాలేకపోయాను. దయచేసి ఏమనుకోవద్దు పిల్లలు. ఇలాంటి సార్ మీకు చాలా గొప్పగా దొరికేది. యాక్చువల్గా అందరికీ దొరకరు ఇలాంటి సార్లు. ఇలాంటి సహాయం, ఇలా దుప్పట్లు పంపిణీ చేసే అంత చిన్న సహాయం మాకు ఇచ్చినందుకు సార్ గారికి ధన్యవాదాలు. Thank you sir.
మీరు కూడా మంచి జాబ్ చేస్తున్నారు, చదువుకోవడం వల్ల సాధ్యమైంది ఇది. మీరు కూడా మంచిగా చదువుకొని ఫ్యూచర్లో మంచిగా ఎదిగి మీలాంటి వాళ్ళకి మీరు సహాయం చేస్తే అది గొప్ప విషయం అవుతుంది. సో మంచిగా చదువుకోండి, మీకు మంచి కెరీర్ ఫ్యూచర్, మంచి ఫ్యూచర్.
ఉపేంద్ర గారు, ఈయన ఉపేంద్ర గారు, ఈయన ఎంబీఏ, నేను శివ ఎంఎస్సి, ఈయన రాకేష్ గారు, ఈయన ఎంఎస్సి. మేము ముగ్గురం చదువుకున్నాము, ముగ్గురం జాబులు చేస్తున్నాము. మీరు కూడా మా అంత అయ్యి ఇలాగే చిన్న పిల్లలకి సహాయం చేయాలని కోరుకుంటూ ఇంతటితో ముగిస్తున్నాను.